Hi, hello, welcome. ఈ మధ్య కాలంలో యూట్యూబ్ సెలబ్రిటీస్ న్యూసెన్స్ కేసుల పైన అరెస్ట్ అవుతున్నారు. లేడీస్ అబ్యూసెస్ ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఈ మోడర్న్ పీరియడ్లో కూడా ఫుల్ సెక్యూరిటీ ఉన్నా కూడా ఎందుకు ఇలా అవుతున్నాయి? సో ఇవన్నీ తగ్గాలంటే అసలు ఏం చేయాలి? మనతో పాటు ఉన్నారు డాక్టర్ నవీన్, సైకియాట్రిస్ట్. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Hi sir, good evening. ఇప్పుడు పేరెంట్స్ ఇచ్చే ఫ్రీడంలో మంచి పరిచయం అనుకునేది చెడు పరిచయంగా ఎందుకు మారుతుంది అసలు?
సి మనకు రిలేషన్షిప్ అనేవి పేరెంట్స్ ఫ్రీడమ్ ఇవ్వడం వల్ల మనకు ఉన్న ఫ్రెండ్స్లో ఉన్న వాళ్ళతోటి మనకు మన ఐడియాస్ వాళ్ళు ఎవరైతే షేర్ చేసుకుంటున్నారో వాళ్ళతో మనం కనెక్ట్ అవుతుంటాం. ఇది తర్వాత తర్వాత వాళ్ళ యొక్క న్యాచురల్ రియాక్షన్స్, వాళ్ళ న్యాచురల్ విషెస్, వాళ్ళ ప్రయోజనం కొద్దీ వాళ్ళు ఒక టైప్ ఆఫ్ టాస్క్ని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుండొచ్చు ఇతర ఇతరుల నుంచి. ఆ విషెస్ ఏవైతే ఉంటాయో అవి ఫుల్ఫిల్ చేసుకోవడానికి వాళ్ళకున్న ఫ్రెండ్షిప్ని ఒక మీడియం లాగా వాడుకొని వాళ్ళతోటి తీర్చుకోవడం అనేది చేస్తుంటారు కొందరు. సో ఇటువంటి వాళ్ళని మనము ఈ చాయిస్ అంటే ఈ ఫ్రెండ్ యొక్క చాయిస్ మన కెరియర్కి ప్రోగ్రెసివ్గా ఉపయోగపడుతుందంటే వాడు మంచి ఫ్రెండ్. ఆ ఫ్రెండ్షిప్ వల్ల మన ఎమోషన్స్, మన సైకలాజికల్ కంఫర్ట్, మన సపోర్ట్, అంటే not only సైకలాజికల్గా సోషల్గా కూడా నేను ఫ్రీ ఒక ఒక సేఫ్టీకి గురవుతున్నాను, ఒక హ్యాపీనెస్కి గురవుతున్నాను అనుకుంటే ఆ రిలేషన్షిప్ ఆ దాంతో మన పనితనం కూడా పెరుగుతుంది అంటే కన్నా డెఫినెట్గా మంచి రిలేషన్షిప్. ఈ రిలేషన్షిప్ వల్ల మన కెరియర్ ఇబ్బంది అవుతుంది, స్ట్రగుల్స్ ఫేస్ అవుతున్నాము. ఈ మనకున్న విషెస్ షేర్ చేసుకోవడం వల్ల పది మంది చేత ఇబ్బంది పడుతున్నాం, తిట్టించుకోబడుతున్నాము, కెరియర్ నాశనం అవుతుంది అన్నప్పుడు ఆ రిలేషన్షిప్ ఎక్కడో not a good choice. ఈ రకంగా అర్థం చేసుకుంటే డెఫినెట్గా పేరెంట్స్ ఇచ్చే ఫ్రీడమ్ని సద్వినియోగం చేసుకున్నట్టు ఉంటుంది.
ఓకే, ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న అబ్యూస్కి పోలీస్ డిపార్ట్మెంట్ అయితే చాలా కఠినంగానే శిక్షిస్తుంది. సో అయినా కూడా ఎందుకు జరుగుతుంది ఇలా?
ఈ రీసెంట్గా ఈ మధ్య చూసిన ట్రెండ్లో గవర్నమెంట్స్ కానీ ఇటు పోలీస్ సిస్టమ్ కానీ వెరీ టఫ్ లాస్ అండ్ అన్నీ అప్లికై చేస్తున్నారు సోషల్ మీడియా అబ్యూజర్స్ పైన. ఇది వెరీ గుడ్ ట్రెండ్. ఇవైనా కూడా ఇది ఎంతైనా సరే ప్రజల్లో నుంచి పబ్లిక్లో నుంచి ఒక కల్చర్, ఒక మార్పు అనేది కావాలి. అంటే సోషల్ మీడియా అనేది వెరీ పబ్లిక్ ఫోరంలో ఉంటూనే ప్రైవసీతోటి, అంటే there is a virtual medium అనుకోండి, అంటే రియాలిటీ కానిది మనం కమ్యూనికేట్ చేయొచ్చు ఫిజికల్గా లేకున్నా కూడా బై టెక్స్టింగ్ మెసేజ్ తోటి, వీడియో సెండింగ్ తోటి. సో ఇటువంటి టైంలో మనిషి యొక్క న్యాచురల్గా వచ్చే విషెస్, న్యాచురల్గా వాని యొక్క ప్రవర్తన, సో అక్కడ మనకు తెలుసు వస్తుంది.
దీన్ని కొందరు అడ్వాంటేజ్ తీసుకున్నప్పుడు అక్కడ మనకు ఇబ్బంది అవుతుంటుంది. ఎప్పుడైతే ఈ అడ్వాంటేజ్ ఎక్కువైపోయి ఎస్ ఎక్స్ప్లాయిటింగ్ జరగడము, ఈవెన్ ఆ ఆపోజిట్ వ్యక్తి యొక్క పర్సనల్ సేఫ్టీకి, పర్సనల్ రెప్యుటేషన్కి ఇబ్బంది అవుతున్నప్పుడు అప్పుడు దాన్ని స్టాకింగ్ బిహేవియర్ అంటాం. సో ఇటువంటి స్టాకింగ్ బిహేవియర్ మనము ఒక క్రైమ్ రేట్గా చూస్తుంటాం. మన లాస్ ఉన్నాయి డెఫినెట్గా ప్రజల్లో, మరీ ముఖ్యంగా యూత్లో దాన్ని రెస్పాన్సిబుల్ వేగా యూజ్ చేసుకోవడం సోషల్ మీడియా అనేది మన కరికులంలో కూడా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీగా నేర్పించాల్సి వస్తుందేమో.
సో అమ్మాయిలు చేసే ఫ్రెండ్షిప్ని అబ్బాయిలు కనిపెట్టకపోవడమే దీనికి కారణం అంటారా?
అమ్మాయిలు చేసే ఫ్రెండ్షిప్ని అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇద్దరిది యొక్క పాత్ర ఉంటుంది. దీంట్లో కనిపెట్టబోయే అంశాలు ఏమిటంటే, ఈ వ్యక్తి యొక్క ఫ్రెండ్షిప్లో, ఈ రిలేషన్షిప్లో తను కోరుతున్నవి ఏంటివి, తను తన ఫ్రీడంలో నుంచి తన సేఫ్టీ విషయాలను ఇబ్బంది అవుతున్నాయా, తన ప్రొఫెషనల్ కెరియర్ పనితనం విషయాలు అఫెక్ట్ అయిపోతున్నాయా, మరీ ముఖ్యంగా తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బేఖాతరు చేసి, తన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క విషెస్ని బేఖాతరు చేసి తన ఏదో కోరుకుంటున్నారా. ఇక్కడ ఇటువంటి టైంలో మనం వెరీ బ్యాలెన్సింగ్ యాటిట్యూడ్లో మనం చూడాల్సి వస్తుంది. ఒకసారి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెల్లింగ్ లైస్ అంటే అబద్ధాలు చెప్పి ఒకటి ఎస్ ఒక ఒక ఏదన్నా ఒక ఇష్యూని తన ఫేవర్గా చేసుకోవడము, లేదు ఒక్కోసారి కాస్త ఎమోషనల్గా గురయ్యానని చెప్పేసి బెదిరింపులు ఒక్కోసారి దిగిపోవడము, ఒక్కొక్కసారి నాకు ఏదో ఆ టైంలో కోపం వచ్చేసింది కొట్టేశానని చెప్పేసి ఫిజికల్ ఫిజికల్గా వాటిని వాడుకోవడము, ఇలాంటి చేస్తున్నప్పుడు మనిషి యొక్క ఇంపల్సివ్నెస్ మనం అర్థం చేసుకోవాలి. ఈ ఇంపల్సివ్ బిహేవియర్ అండర్స్టాండబుల్ ఉండి కన్సెన్సువల్గా కమ్యూనికేషన్ అంటాం. ఎప్పుడైతే ఒకరికొకరు బేరబుల్ చేసేంతగా కమ్యూనికేషను కన్సెన్సువల్గా జరుగుతుందన్నప్పుడు ఎక్కడ కూడా సేఫ్టీకి ఇష్యూ ఇబ్బంది ఉండదు, పర్సనల్ సైకలాజికల్ కంఫర్ట్నెస్కి ఇబ్బంది ఉండదు. ఎప్పుడైతే నాన్ కన్సెన్సువల్ కమ్యూనికేషన్ జరుగుతుందో అది ఫిజికల్గా కానీ సైకలాజికల్గా కానీ ఇవి వీటిని క్రైమ్గా చూడాల్సి వస్తుంది. అవి గమనించారనుకోండి డెఫినెట్గా మనము వీళ్ళతోటి లాంగ్ రన్గా, షార్ట్ రన్గా మనకు వచ్చే బెనిఫిట్ చూసామనుకోండి, yes maybe you are benefited, but ఇదే వ్యక్తితోటి లాంగ్ రన్గా మనం రన్ అవుతున్నప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వ్యక్తితో ఉన్న రిలేషన్షిప్ మ్యారేజ్ దాకా వెళ్ళాలి, మ్యారేజ్ నుంచి ఫర్దర్గా ఫ్యామిలీ లైఫ్ అంతా లీడ్ చేయాలనుకున్నప్పుడు మ్యారేజ్కి వచ్చేసరికల్లా కొన్ని బ్యారియర్స్ వస్తాయి. క్యాస్ట్ అండ్ కమ్యూనిజం బ్యారియర్స్ అనో లేకుంటే రీజనల్ బ్యారియర్స్ అనో సంథింగ్ బ్యారియర్స్ వస్తాయి. ఈ బ్యారియర్స్ని కూడా మనం బ్యాలెన్స్గా అర్థం చేసుకోగలుగుతామా అంటే, ఇదే నా ఫ్రెండు, ఇదే మ్యారేజ్ అనే రిలేషన్షిప్ పది మంది వచ్చి అచ్చింతలు వేసేలాగా ప్రశాంతంగా ఎంజాయ్ చేసేలాగా ఉన్న ఈవెంట్ని నేను తీసుకుంటున్న ఈవెంట్ ఎలా మేనేజ్ చేస్తున్నా, పది మంది వచ్చి తిట్టేలాగా చేస్తున్నానా, పది మంది వచ్చి ఇబ్బంది పడేలాగా చేసుకుంటున్నానా అని ఒక రకంగా ముందుగానే ఫోర్ కన్సీక్వెన్సెస్ అబ్జర్వ్ చేసుకుంటే దీన్ని మేనేజ్ చేయగలిగే ఒక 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 విష్, ఒక చాయిస్ నాకు కావాలనుకున్నప్పుడు దాని ఫర్దర్గా వచ్చే ఛాలెంజెస్ కూడా మనం మేనేజ్ చేసుకుంటున్నాం, చేసుకుంటూ పోతున్నాం, కెరియర్ని పణంగా పెట్టకుండా ప్రోగ్రెస్ అవుతున్నాం, మనం పది మందికి ఉపయోగపడేలాగా పేరు వచ్చేలాగా చేసుకుంటున్నాం అన్ అన్నప్పుడు డెఫినెట్గా అందరూ కూడా హర్షిస్తారు, ఇబ్బంది పడరు. సో ఈ రకంగా మేనేజ్ చేసుకోవడం ఇంపార్టెంట్.
ఓకే, అయితే ఒక టీనేజర్కి అవతల వాళ్ళు అలా ఆలోచిస్తున్నారని మనం ఎలా చెప్తాం?
ఎస్, టీనేజర్ యొక్క బ్రెయిన్ డెఫినెట్గా ఇంకా డెవలపింగ్ అయ్యే బ్రెయిన్. పైగా వాళ్ళలో ఒక ఎక్స్పెరిమెంటల్ స్టేజ్ అంటూ ఉంటుంది. అంటే ఈ పలానా ప్లేస్ ఎలా ఉంటుంది, పలానా వ్యక్తితో రిలేషన్షిప్ ఎలా ఉంటుంది అన్న అన్న ఒక ఎక్స్పెరిమెంట్ తోటి ఇన్హిబిషన్స్ తక్కువ ఉండే ఏజ్ కాబట్టి డెఫినెట్గా టీనేజర్స్కి ఎడ్యుకేషన్లో పార్ట్గా పార్ట్గా ఈ సోషల్ రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్స్, లిమిటేషన్స్, మన కల్చర్ నేర్పించాలి. అందుకోసమే families are responsible, parents are very responsible. Friend circles ఎంత ఇంపార్టెంటో వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసేంతగా family system never you forget our roles also very important. ఇక్కడ మన కమ్యూనిటీ మ్యారేజెస్, మన కమ్యూనిటీలో ఉండే ఒక కల్చర్ ఏంటిదని దాని స్ట్రెంగ్త్కు చూపించాలి. ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ వల్ల వచ్చే ఫర్దర్ కెరియర్ ఒక కాంపిటేటివ్ లాగా వెళ్తూ వెళ్ళే కొద్ది కన్నా నాలెడ్జ్ బేస్ మాత్రమే ఎడ్యుకేషన్, కల్చర్ మాత్రం మిగతా సొసైటీ ఇస్తుంది, మన కమ్యూనిటీ ఇస్తుంది అన్న ఒక భావం ఇచ్చామనుకోండి, మనకున్న రిలేషన్షిప్ ఒక ట్రాప్లో పడిపోకుండా ఇంకా మీరు పేరెంట్స్ దూరం వెళ్ళాము, ఇక్కడ ఈ వ్యక్తితో పరిచయం ఏర్పడ్డాయి, వీళ్ళతోటే మా సా సహవాసం సావాసం జరుగు జరుగుతుంది, సో పేరెంట్స్ చెప్పుకోలేకపోతున్నాం, ఈ ట్రాప్లో పడేదానికన్నా open communication very important. Supportive and open communication వాతావరణం మన ఫ్యామిలీలో ఇవ్వగలిగితే వాళ్ళ ఒపీనియన్స్ వెరీ ఇంపార్టెంట్ ఒపీనియన్స్. ఒక ఎంసెట్ తర్వాత నేను ఏ సారీ ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్ తర్వాత ఏ చాయిస్ వెళ్ళాలి అనుకున్న ఎంత ఇంపార్టెంట్ చాయిస్, వ్యక్తులతోటి ఫ్రెండ్షిప్ అండ్ ఈ చాయిసెస్ నా ఎలా ఉన్నాయి, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాను, ఎక్కడ నేను హ్యాపీగా గర్వంగా ఉంటున్నాను అన్నది కూడా షేర్ చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళు కాస్త నేర్చుకోగలుగుతారు. వీళ్ళలో ఎప్పుడైతే ఒంటరితనంగా కుంటూ కూర్చుంటున్నాడు మన మన టీనేజర్ అబ్బాయి అమ్మాయి కానీ అబ్బాయి కానీ, అంతకుముందు వరకు బాగా ఉన్న కమ్యూనికేషన్ ఒక్కసారిగా ఐసోలేటెడ్ కోరుకుంటున్నారు. వీళ్ళు ఎవరితో మాట్లాడకుండా లోన్లీనెస్ అయిపోతున్నారు, ఎమోషనల్గా వెరీ అవుట్బస్ట్ అయిపోతున్నారు, ఫ్రీక్వెంట్గా నిద్ర సరిగా పోలేకపోతున్నారు, పొద్దస్తమానము సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ వీటిలోటి ఆ కమ్యూనికేషన్ తోటి సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు, డోర్స్ వేసుకుంటూ ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. తర్వాత చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాక అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, లేకుంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఏ పార్టీకి వెళ్తున్నారు, ఎవరితో ఉంటున్నారు అన్న ఇన్ఫర్మేషన్ పేరెంట్స్ తెలియకపోవడము, ఇవన్నీ కూడా కాస్త ఇంపార్టెంట్ సిగ్నల్. మన మన బాబు కానీ పాప కానీ ఎక్కడో వాళ్ళ యొక్క మనస్సుని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం.
ఎక్కడో వీళ్ళు కమ్యూనికేషన్ చేయడంలో మనం ఎక్కడో బ్యారియర్స్ ఫీల్ అవుతున్నారు. సో లేకుంటే రాంగ్ చాయిస్ సెలెక్ట్ చేసుకుని ఇబ్బందులు పడుతున్నారా, ట్రాప్లు పడుతున్నారా, ఇవి గమనించాలి, డిస్కస్ చేయాలి. ఒక్కోసారి మనం ఓపెన్గా అడిగే ఒక డిస్కషన్ ఫ్యామిలీలో వాళ్ళలో ఒక్కసారిగా అంతవరకు ఎలా చేయాలి అని తెలియకుండా ఉండే బ్యారియర్ ఫ్రీడమ్గా వాళ్ళు కమ్యూనికేట్ చేస్తుంటారు. సో ఈ సైన్స్ గమనించాలి.
ఓకే, అంటే ఇప్పుడు ఒక తప్పును తీసుకుంటే whatever it may be ఒకరి వైపే ఉంటుందా లేకపోతే ఇద్దరి వైపు నుంచి ఉంటుందా?
సి, తప్పు అన్న పదం వెరీ బ్రాడ్ పదం. ఇద్దరు వైపు అంటే బహుశా మీరు అన్నది హెట్రోసెక్షువల్గా చెప్పుకోవాలనుకుంటే మేల్ అండ్ ఫీమేల్గా అడుగుతున్నారు అనుకుంటాను. సో ఇరువైపులా అంటే ఈ మేల్ అండ్ ఫీమేల్లో ఒక తప్పు అనేది అది మాట మాట పరంగా చేసే ఇబ్బందులా, అంటే వర్బల్ అబ్యూజా, లేకుంటే ఫిజికల్ అబ్యూజా, సైకలాజికల్ అబ్యూజా, సంథింగ్. ఈ తప్పులు మనకు ఎస్ డెఫినెట్గా ఇద్దరు సైడ్ నుంచి కావచ్చు, లేదంటే ఒకరి సైడ్ యొక్క యాటిట్యూడ్, వాళ్ళ కల్చర్. నేను టోటల్గా మెడికలైజ్ చేయట్లేదు ఈ యొక్క తప్పుల్ని. సోషలైజ్గా మనం చెప్పాల్సి వస్తే, బ్రాడ్గా సోషలైజ్ చేయాలని వస్తే, వాళ్ళ యొక్క ఏదో చదువు కోసం వచ్చాము, అడల్ట్ అయ్యాము, ఒక రిలేషన్షిప్ కావాలి, not seriously committed relationship, ఒక సినిమా ఒక మ్యాచ్ అన్న ఫీలింగ్ తోటి ఎక్కువ మంది అమ్మాయిలతో నేను ఒక రిలేషన్షిప్లో ఉంటే నాకు అంత ఎక్కువగా మ్యాచ్ అన్న ఫీలింగ్ లాగా నాకు వస్తుందన్న ఒక థాట్ తోటి, ఒక ఒక గోల్ తోటి ఎక్కువగా ఎక్స్ప్లాయిట్ చేయడము రిలేషన్షిప్ని, ఇవి గమనించగలగాలి. అబ్బాయి అమ్మాయి సైడ్ కూడా సేమ్, మనకున్న ఫ్రీడమ్ని, ఆపర్చునిటీని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నామా, ప్రాపర్గా యూజ్ చేస్తున్నామా? సో వీళ్ళు ఎంత మోటివేటెడ్గా ఉన్నారు, ఎంత కమిటెడ్గా ఉన్నారు ఆ చాయిస్, ఆ టైం స్పెండ్ గివింగ్ తోటి. అంటే ఈయనతో ఇంత టైం స్పెండ్ చేస్తున్నాను, ఇంత వాల్యూ ఇస్తున్నాను ఈ రిలేషన్షిప్కి అన్నప్పుడు దీనికి అండర్లయింగ్ ఒక గోలో, ఒక మీనింగో ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కలిసిపోతున్నాం as a casual friend, knowledge sharing, ఇంటర్మీడియట్లో, డిగ్రీనో, ప్రొఫెషనల్ కెరియర్లో నాలెడ్జ్ షేరింగ్, ఫ్రెండ్షిప్ యూజువల్గా జరుగుతుంటాయి. పలానా కోర్స్ని ఇంత చదివావు, నువ్వు ఇంత చదివావు, let me tell about what you already learn, అలా ఎక్స్చేంజ్ ఆఫ్ the knowledge అని ఉండొచ్చు. లేదంటే ఫన్ షేరింగ్, పద ఎగ్జామ్స్ అయిపోయాయి, అందరం కలిసి ఒక సినిమాకి వెళ్దాము, అలా ఒక టూర్కి వెళ్ళొద్దాము. సో ఇలా knowledge sharing, something some people will be learn how to live in a happy manner, healthy manner. So exercise చేయడము, పెట్స్ పెట్ అనిమల్ గురించి చెప్పుకోవడము, డిస్కస్ చేయడం, ఇలా ఈ రకమైన హెల్తీ కమ్యూనికేషన్ ఉంది అన్నప్పుడు జనరల్గా nothing will be what the goal. నువ్వు ఏర్పరచుకున్న రిలేషన్షిప్ యొక్క అండర్లయింగ్ మోటివేషన్ ఏంటి, దీంట్లో ఏమన్నా ఫ్యాబ్రికేటెడ్గా ఉన్నారనుకోండి, మనం గమనించగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రీక్వెంట్గా మనీ అడుగుతున్నారు ఫర్ the no reason, ఫ్రీక్వెంట్గా టైం అడుగుతున్నారు, ప్రైవసీ టైం అడుగుతున్నారు, ఫ్రీక్వెంట్గా మనకు బయటికి వెళ్ళాలని డిమాండ్ చేస్తున్నారు, రాకపోతే తిట్టేస్తున్నారు. సో ఈ రకంగా ఎక్కడో కొద్దిగా మనం ఇవన్నీ సిగ్నల్స్గా తీసుకోవాలి ఇది బ్యాడ్ సంకేతాలకి. For example, see, romance is not a illegal term, romance is not a unhealthy term. Every relationship of any marriage and something, any relationship start అయ్యేది ఒక కన్సెన్సువల్గా వచ్చే ఒక రొమాంటిక్ రిలేషన్షిప్. బట్ దీన్ని how how much we are genuinely we are using అనేది తెలుసుకోగలగాలి, ఇంపార్టెంట్.
ఇప్పుడు అబ్యూస్ చేసే వాళ్ళు అంటే అందరు అలానే అని కాదు, అంటే వాళ్ళ ఇంట్లో కూడా లేడీస్ ఉంటారు. సో కానీ కొంతమందే ఎందుకు ఇలా చేస్తున్నారంటారు?
సో అబ్యూజ్ చేసే వాళ్ళలో ఆ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ సొసైటీలో, టు సే ఫ్రాంక్లీ, ఇప్పటికీ మనము మన సొసైటీ మేల్ డామినెంట్ సొసైటీ అనుకోవచ్చు. దీంట్లో ప్రతి ముగ్గురులో ఒకరు మేల్స్ కూడా బాధితులుగా జ- గమనిస్తున్నారు. As per the N C R B data చూసిన ప్ర- ప్రకారం చూసినా కూడా, లేకుంటే నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే ప్రకారం చూసినా కూడా, ఈ రెండు లార్జెస్ట్ సర్వేస్ మన యొక్క డేటా, మన ఇండియన్ డేటా చూస్తే, వీటి ప్రకారం చూసినా కూడా ప్రతి మూడింట్లో ఒక ఒక మేల్ బాధితుడు కూడా ఉన్నారు.
రీసెంట్గా అతుల్ అని వచ్చింది.
ఎస్ అండి. సో ఇక్కడ ఇక్కడ మే females are most common because వీటికి ఏమిటంటే within the marriage system, out of the marriage system వీళ్ళకున్న సేఫ్టీ, వీళ్ళకున్న సెల్ఫ్ రెస్పెక్ట్, సో ఎక్కడో థ్రెట్ ఫీల్ అవుతున్నప్పుడు, సో ఇది కల్చరల్గా అంటే మన పేట్రియార్కికల్ కల్చర్గా ఉన్న సొసైటీ ఒక ఆర్కిటెక్చర్ అంటే మనకు మేల్స్ ఈ రకమైన రోల్స్ చేయాలి, ఫీమేల్స్ ఈ రకమైన రోల్ చేయాలి, ఎక్కడో సిస్టమ్ ఒక స్టెబిలైజ్ అయ్యింది. దీంట్లో పవర్ అండ్ కంట్రోల్ యూజ్ చేయడంలో ఏ దేనికి డామినెన్స్, మన యొక్క డామినెన్స్ చూపించాలి, మన యొక్క ఇంతవరకే మీ పర్మిషన్, ఇంతవరకు మించి పర్మిషన్ రాకూడదు అన్నది ఎక్కడో చూసి చూపించడం స్టార్ట్ అయినప్పుడు ఈ రిలేషన్షిప్లో ఇంబ్యాలెన్స్ వచ్చేస్తాయి. ఒక్కోసారి ఇంబ్యాలెన్స్ అయినా కూడా మళ్ళా ఒక రీబఫ్ మాదిరిగా ఒకరు ఒక పాత్రని ఇంకో పాత్ర ఎఫిషియెంట్గా పోషిస్తున్నారు, let me give. అలా ఒక ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉన్నప్పుడు జనరల్గా మనకు అక్కడ ఎక్కడ కూడా వైలెన్స్ అన్న క్వశ్చన్ రాదు. మరీ ముఖ్యంగా ఫీమేల్స్లో ఎడ్యుకేషన్ అండ్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఇవి రెండు ఎప్పుడైతే వస్తుంటాయో వీళ్ళలో స్టాటిస్టిక్స్ ఏం చెప్తాయంటే తక్కువగా వైలెన్స్ గురవుతుంటారు. మేల్స్ అన్న వాళ్ళు కూడా గురవ్వచ్చు అబ్యూజ్, అది సైకలాజికల్ కావచ్చు, ఫిజికల్ కావచ్చు, సెక్షువల్ కావచ్చు. సో రిపీటెడ్ అఫెండర్స్ ఏవైతే ఉంటారో అంటే వాళ్ళు మెడికలైజ్ చెప్పాలంటే పర్సనాలిటీగా ప్రాబ్లమ్స్ ఉన్నారు అంటే వాళ్ళు easy to discharge their emotions, anger, కోపాన్ని వెరీ ఈజీగా ప్రదర్శిస్తున్నారు, ఫ్రస్ట్రేషన్ని లో టాలరెన్స్ చేస్తున్నారు, ఈజీగా వాళ్ళు they are discharging their negative emotion.
ఇటువంటి పర్సనాలిటీ ట్రైట్స్ ఉన్న వాళ్ళు రిపీటెడ్గా ఎక్కువగా అబ్యూజ్ చేయవచ్చు.
సో ఈ అబ్యూసెస్ అయితే ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇలా జరుగుతున్నందుకు ఇంకా చట్టాలు ఏమన్నా స్ట్రిక్ట్గా అమలు చేయాలంటారా, లేకపోతే వాళ్ళ మానసిక ఆలోచనలు ఏమన్నా మార్చుకోవాలంటారా?
ఎస్, ఇది వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఎప్పటికప్పుడు మన హ్యూమన్ లివింగ్స్ మారుతూ ఉన్నాయో, అంటే రూరల్ రూరల్ నుంచి అర్బనైజ్ అయిపోతున్నాం, మనం గ్లోబలైజ్ అయిపోతున్నాం, ఫ్యామిలీ సిస్టమ్స్ మారిపోతున్నాయి. కంబైన్డ్ ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ నుంచి మనం nuclear family, single separated families కూడా మనకు ఉన్నాయి. సో ఇటువంటి ఫ్యామిలీ సిస్టమ్ మారుతున్నప్పుడు సోషల్ మీడియా కానీ లేకుంటే ఈ యొక్క అబ్యూజివ్ రిలేషన్షిప్స్ కానీ నేచర్ మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఫిజికల్ అబ్యూస్ కన్నా ఒక్కోసారి సైకలాజికల్గా ఎక్కువ ఎఫెక్ట్ కావచ్చు సోషల్ మీడియా అబ్యూస్ తోటి. సో ఈ రకమైన డెవలప్మెంట్స్ మన పాలసీస్, చట్టాలు కూడా ఇన్నోవేట్ చేసుకుంటుంటాయి. దానికి ఎగ్జాంపులే రీసెంట్గా మన గవర్నమెంట్, మన ఇరు రాష్ట్రాల గవర్నమెంట్ స్ట్రిక్ట్గా మనకు అప్లై చేస్తున్న సోషల్ మీడియా రెగ్యులేషన్స్, సో దానికి సంబంధించిన అరెస్టులు కూడా. బట్ ఇవి ఇమ్మీడియట్గా తీసుకున్న ఒక ఎఫర్ట్స్. బట్ బ్యాలెన్స్గా కావాలి అన్నప్పుడు పబ్లిక్లో నుంచి కూడా, పబ్లిక్లో నుంచి యాటిట్యూడ్ కూడా మారుతూ ఉండాలి. ఒక రకమైన ఎగ్జాంపుల్ ఏమిటంటే మన ఫ్యామిలీ సిస్టంలో నుంచి కూడా మన ఎటువంటి ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, మన సిస్టర్ తోటి మనం ఎటువంటి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నాం, బ్రదర్తో ఎలా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నాం, వీటిని ప్యారలల్గా మన ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ కూడా మనం అలా మేనేజ్ చేస్తున్నామా లేదా, సో వాల్యూ ఎంత ఇస్తున్నాం, ఏ ప్రయారిటీ చేస్తున్నాం, మన education main goal only money earning, only మన సంథింగ్ కాంపిటేటివ్నెస్గానే ఉందా, సంథింగ్ మన యొక్క ఎడ్యుకేషన్ మన కల్చర్ నేర్పిస్తుంది, మన మనకు కాస్త నాలెడ్జ్ పెంచ పెంచగలుగుతుంది, ఈ రకమైన ప్రయారిటీ మాత్రమే. బట్ మీ మిగతా ప్రయారిటీస్ మన యొక్క ఫ్యామిలీ రోల్ రెస్పాన్సిబిలిటీస్, మన మదర్ ఫాదర్ బ్రదర్ సిస్టర్ ఈ రిలేషన్షిప్స్తో పాటు కల్చరల్ కమ్యూనిటీ కూడా స్ట్రెంగ్తెన్ కావాలి. ఎప్పుడైతే పబ్లిక్లో నుంచి మనకు చేంజెస్ వస్తాయో డెఫినెట్గా ఈ చట్టాలకు కాంప్లిమెంటరీగా డెవలప్మెంట్ జరుగుతుంది. వీటితో ఒక్కటే అరికట్టలేం. ఎప్పుడైతే పోలీసు అండ్ లాస్ ఒక్కటే మన సమాజాన్ని ఒక్కటే మనల్ని అరికట్టాలంటే చాలా స్ట్రెయినస్ ప్రాసెస్. పబ్లిక్ అండ్ పీపుల్స్లో మార్పు వచ్చిందనుకో వెరీ కాంప్లిమెంటరీగా ఉంటుంది. Thank you.
Yes sir, thank you so much sir for your inputs. So చూసారు కదా, మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.